Hi friends welcome back to the SPK business ముందుగా అయితే గుడ్ మార్నింగ్ అందరికీ సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే హాయ్ బ్రదర్ నా పేరైతే ప్రవీణ్ నేను హైదరాబాద్లో ఓలా ఊబర్ ర్యాపిడో సంబంధించిన ఆన్లైన్ టాక్సీ కార్ business అయితే చేయడం జరుగుతుంది సో మనము ఒకసారి అయితే ఆ, నిన్న ఎంత చేసినాము business ఏందనేది క్లియర్ కట్గా ఒకసారి అయితే మీకు చూపిస్తాను సో ఊబర్లో అయితే మనకు ఆ, నిన్న చేసుకున్న అమౌంట్ అయితే రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అయితే ఆ, నిన్న చేసుకున్నాము సో business ర్యాపిడోలో అయితే మనకు ఎంత వచ్చిందంటే ఇరవై ఒక నిన్న పదకొండు వందల చిల్లర ర్యాపిడోలో చేసుకున్నాం మొత్తం అయితే నాలుగు వేల రూపాయలు అయింది సో మనకు జస్ట్ టెన్ అవర్స్ ఏమో డ్యూటీ చేసినాము నాలుగు వేలు మైనస్ నైన్ హండ్రెడ్ రూపీస్ మనకు సిఎన్జి సో మనకైతే త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది దీంట్లో ఫోర్టీన్ సెవెంటీ సిక్స్ తీసేస్తే మనకు సిక్స్టీన్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది నిన్న సో business అయితే కొంచెం పర్లేదు నిన్న బాగానే ఉంది సో ఎవ్రీడే కొంచెం business అయితే ఇంక్రీజ్ అయినట్టే అనిపిస్తుంది నాకైతే ఎందుకంటే చూస్తే లాగిన్ అవర్స్ తక్కువ అమౌంట్ కొంచెం ఎర్నింగ్ మంచిగానే ఇస్తున్నాడు ర్యాపిడోలో మంచిగా ఇస్తున్నాడు ఊబర్ అయితే మనము దాన్ని ఆ, జోలికి ఎక్కువ పోవట్లేదు చూస్తూనే ఉన్నారు కదా మీరు ఓకే ఎనీవే ఇది ఇవాళ నా ఎర్నింగ్ అంటే నిన్నటి ఎర్నింగ్ మే ఫస్ట్ యొక్క ఎర్నింగ్ మే సెకండ్ ఇంకా స్టార్ట్ కాలేదు ఎనీవే మొత్తానికైతే లాస్ట్ మంత్ యొక్క <clears throat> తమ్నెల్లో చూసిండు ఏదో చెప్తాను అనుకుంటున్నారా లాస్ట్ మంత్ డ్రైవర్ ఎర్నింగ్ ఒకసారి మీకైతే రివీల్ చేస్తాను సో చూడండి last month driver earning nineteen days మాత్రమే చేయడం జరిగింది నైన్టీన్ డేస్కు మీకు పక్కన స్క్రీన్ షాట్స్ కూడా ఇస్తాను వీలైతే నైన్టీన్ డేస్కు twenty five thousand three hundred rupees అయితే సంపాదించడం జరిగింది నైన్టీన్ డేస్లో ఒక three to four days twenty four hours చేయడం జరిగింది సో మిగతా అన్నీ డైలీ డ్యూటీ చేయడం జరిగింది అన్నట్టు సో డైలీ డ్యూటీ చేయడం జరిగింది ఓన్లీ నైన్టీన్ డేస్లోనే సో మనకు డ్రైవర్ సంపాదించిన అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీకి థర్టీ డేస్ కాదండి నైన్టీన్ డేస్లో అంటే ఇంకా థర్టీ డేస్కు ట్వెల్వ్ లెవెన్ డేస్ ఇంకా డ్యూ ఉంది లెవెన్ డేస్ ఇంకా చేయలేదు డ్యూటీ లీవ్ పెట్ లీవ్లో వెళ్ళిపోయింది అన్నట్టు సో ట్వంటీ ఫోర్ అవర్స్ చేసినప్పుడేమో వన్ డే చేసి వన్ డే లీవ్ సో అట్లా కొన్ని అట్లా త్రీ డేస్ సో మిగతాయి eleven days six days six days seven eight days leaves వెళ్ళిపోయినాయి అన్నట్టు సో ఆ, అనుకోకుండా వస్తూనే ఉంటాయి లీవ్స్ అనేది ఆ, కానీ అవి పెట్టుకోవద్దు సో మనోడు అన్ని లీవ్స్ పెట్టుకున్నా కానీ మనకు సం- మనోడు సంపాదించే amount twenty five thousand so WagonR car మనకైతే ఆన్ the స్పాట్లో ఉంది మీరు డ్రైవింగ్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉన్నారో డ్రైవింగ్ జాబ్ చేయడానికి వ్యాగనార్ కారు ఉంది డిజైర్ కారు ఉంది రెండు వ్యాగనార్లు ఉన్నాయి సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు వాళ్ళైతే ఇమీడియట్లీ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను సో ఇమీడియట్లీ వెళ్ళి మీరు కాల్ చేయండి. కాల్ చేసి సో మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఓకేనా? ఇంట్రెస్టెడ్ పీపుల్స్ మాత్రమే, నేను డ్రైవింగ్ జాబ్ చేయగలుగుతా, రోజుకు పన్నెండు గంటలు డ్యూటీ చేయగలుగుతా అనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు చేసి పోయేది కాదు ఇది. ఒక రోజు రెండు రోజులు లేదా కాల్ చేసి మాట్లాడి కనుక్కొని కట్ చేద్దాం అనేది కాదు. సో మీరు ఇంట్రెస్టెడ్, మీరు చేయాలనుకున్న వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఏముంది బ్రదర్. ఇప్పుడు ఒక కొంతమంది కాల్ చేస్తున్నారు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్తాను. ఏంటంటే అన్న కార్ తీసుకోవాలి కార్ తీసుకోవాలంటున్నారు. కార్ తీసుకుంటే మాత్రము మీకైతే వర్కౌట్ కాదు బ్రదర్, పర్ఫెక్ట్ చెప్తున్నా నేను. సో ఎందుకంటే కారు ఓకే మంచిగానే తీసుకున్నారు. నా లైఫ్లో జరిగిన కొద్ది ఎక్స్పీరియన్స్, కారు తీసుకోవాలనుకుంటున్నా బ్రదర్ అని కొంతమంది నా దగ్గరికి కన్సల్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ నేనేం చేసిన అంటే కారు రెంట్కు కారు ఇప్పించిన, లేదా కొంతమంది డ్రైవింగ్ ఎక్కించిన. ట్వంటీ డేస్ ఒక ఆయన చేసిండు, వన్ మంత్ ఒక ఆయన చేసిండు, ఫోర్ డేస్ ఒక ఆయన చేసిండు, త్రీ డేస్ ఒక ఆయన చేసిండు, వన్ వీక్ ఒక ఆయన చేసిండు. సో ఇట్లా అందరు చేసి ఇది మనకు సెట్ కాదని వెళ్ళిపోయారు. అదే అదే చెప్తున్నా సార్ నేను. ఎందుకంటే ఈ ఫీల్డ్ ఎట్లుంటుందంటే కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ కాదు. సో నాకు సెట్ అవుతుంది, అరే ఇంత అమౌంట్ ఇంత ఎర్నింగ్ వస్తుంది అన్న, రోజుకు నాలుగు వేలు సంపాదిస్తాడు, ఆ డీజిల్ వెయ్యి రూపాయలు పోయినా మూడు వేలు మిగులుతున్నాయి, వెయ్యి రూపాయలు కారు ఈఎంఐ పోయినా రెండు వేలు మిగులుతాయి. సో ఇలాంటి కష్టపడ్డ వాళ్ళకి మాత్రమే అది ఎవ్రీడే ఎవ్రీడే. నా పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్లా నేను ఎంత కష్టపడ్డా ఏంది అనేది, నేను ఆల్తు పాల్తుగా నేను కార్ తీసుకున్న రెండు రోజులకు మూడు రోజులకే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలే. నా కార్ తీసుకున్న ఈఎంఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను యూట్యూబ్ స్టా ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి అంత అంత ఎక్స్పీరియన్స్ లేనిది, అంత ఎక్స్పీరియన్స్ లేకుండా నేనైతే ఏం మాట్లాడట్లేదు. సో చాలా లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తోటి అయితే నేను మాట్లాడుతున్నా. కారు తీసుకోవడం మాత్రం, తీసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రము సో మానుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక ఒక వీడియో చూసి అంత గూస్ బంప్స్ తెచ్చుకొని చల్ నేను కూడా పోతా హైదరాబాద్కు, నేను కూడా పోయి కారు తీసుకుంటా, నేను కూడా ప్రవీణ్ అన్న లెక్క మంచిగా ఎర్నింగ్ చేస్తా అన్న నేను గూస్ బంప్స్ తోటి ఒక మోటివ్ తోటి రావచ్చు. వచ్చిన వాళ్ళందరూ సెట్ అవుతారంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే అది మీ self decision, decision also your self decision. So business చేసుకోవాలన్నా చేసుకోవాలన్నా చేసుకోవద్దా అనేది కూడా మీ సెల్ఫ్ డిసిజన్. అది ఎవరు చెప్తే వచ్చేది కాదు, ఎవరు ఎద్దును కనుక ముళ్ళు కర్రతోటి పొడితే నాగలికి దు దున్నినట్టు ముందుకు పోయినట్టు కాదు అది. ఎవరి ఎవరు ఈరోజు నేను ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా ఏ లీవ్ లేకుండా నేను మంచిగా డ్యూటీ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రము ఎవ్రీడే ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా కానీ ఎవ్రీడే ఆన్ డ్యూటీ పెట్టుకొని పోయి వెయ్యి వచ్చినా రెండు వేలు వచ్చినా డ్యూటీ చేసుకొని వచ్చి ఆ రోజు ఆ ఎర్నింగ్ చేసిన కొంత కొంత స- అనే సాటిస్ఫాక్షన్ తోటి ఉండాలి, ఉండగలిగిన వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. అట్లే చెప్తాను. అదే ఒక సంవత్సరం ఉంటే సరిపోదు. ఈఎంఐ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? Four years. ఇప్పుడు ఫోర్ ఇయర్స్, ఇప్పుడు ఏ ఫైనాన్సర్ దగ్గర పోయినా ఫోర్ ఇయర్స్ ఇది చెప్తున్నాడు. కార్ రేట్లు పెరిగినాయి. ఇంతకు ముందు నా అప్పుడంటే ఏడు ఏడు లక్షలకు ఏడు లక్షల ఇరవై వేలకు కార్ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ- అట్లా వచ్చే సిచ్యువేషన్ అయితే లేదు. ఎందుకంటే ఎనిమిదిన్నర, తొమ్మిది, పది లక్షలు పెట్టి కూడా కొంటున్నారు. ఎట్లా కొంటున్నారో ఏమో తెలియదు. ఆ- ఆ నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, కానీ అయితే ఆరు సంవత్సరాలు పెట్టుకున్నాడు ఈఎంఐ. ఎట్లా పెట్టుకున్నాడో ఏమో అర్థమైతే. ఆరు సంవత్సరాలు పెట్టుకున్నాడు. ఆరు సంవత్సరాల వరకు కారే పప్పు పప్పు అయిపోతుంది, కారే పప్పు పప్పు అవుతుంది. అది సింగిల్ హ్యాండ్ మీద నడితేనే పప్పు పప్పు అయిపోతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు డ్రైవర్లను పెడితే, నేనైతే సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నడుపుకున్న తర్వాత ఇప్పుడు డ్రైవర్ల దగ్గరికి వెళ్ళిపోతున్నా, డ్రైవర్లను పెడుతున్నా. ఎందుకంటే కారు ఖాళీగా ఉండొద్దు, మనకు అంతో ఇంత ఎర్నింగ్ రావాలనే ఉద్దేశంతో. ఓకేనా? అది అట్లా ఎవరైనా ఆపర్చునిటీ ఉన్న వాళ్ళు, న్యూ ఫ్రెషర్స్ అయినా కానీ, వేకెన్సీ అయితే ఉంది, అర్జెంట్ వేకెన్సీ. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, పర్మనెంట్ డ్రైవర్స్ అయితే కావాలి. వాళ్ళ కోసమే నేను స్పెషల్గా డెడికేషన్ తోటి ఈ వీడియో చేస్తున్నా. సో మనకు లాస్ట్ డ్రైవర్ అయితే నైన్టీన్ డేస్కు ఇంత ఎర్నింగ్ అయితే చేసిండు. అంతకంటే ముందు డేస్ కూడా మ్, చేసిండు, ఆ, అంతకంటే ముందు మంత్ కూడా చేసిండు. బట్ అంత పర్ఫెక్ట్గా నేను నోట్ అయితే చేసుకోలేదు. నోట్ చేసుకున్న కాడికైతే నేను ఒకసారి ఈ రోజు ఎంత చేసిండు అనేది క్లియర్ కట్గా నేను మీకు చెప్తాను. ఆ, ఎప్పుడంటే date April first, April first twenty five, April first రోజు twenty four hours, thirty first start అయ్యిండు, ఫస్ట్కు దిగిండు డ్యూటీ. మ్, ఎంత చేసిండంటే ర్యాపిడోలో వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ చేసిండు. ఊబర్లో వచ్చేసి త్రీ సారీ నైన్టీన్ ఎయిటీ ర్యాపిడోలో చేసిండు. ఊబర్లో ఊబర్లో చేసి ఊబర్లో వచ్చేసి three thousand five hundred fifty seven చేసిండు. Total five thousand five hundred thirty seven చేసిండు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ. చూడు ఎంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసిండో. సో దీంట్లో ఫ్యూయల్ వచ్చేసి కేవలం సిక్స్టీన్ ట్వంటీ రూపీస్ మాత్రం ఫ్యూయల్ కాలింది. సిక్స్టీన్ ట్వంటీ ఫ్యూయల్ కాలితే ఆ, ఎంత వచ్చిందంటే three thousand nine hundred and one seven వచ్చింది. ఏది, సారీ, ఆఫ్లైన్ పెట్టుకుంటాం, మీతో మాట్లాడేటప్పుడు ఈ డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. ఓకే, ఫ్యూయల్ వచ్చేసి sixteen twenty, three thousand nine hundred and one seven rupees profit వచ్చింది. దీన్ని డివైడెడ్ బై చేస్తే nine thousand nine hundred and nineteen hundred and fifty eight, అంటే ఇక దగ్గర దగ్గర. సో డ్రైవర్కి టిప్పులు కూడా వచ్చేసినాయి ఆ రోజు. టూ థౌజండ్ రూపీస్ డ్రైవర్కే మిగిలినాయి, టూ థౌజండ్ రూపీస్ డ్రైవర్కి మిగిలినాయి, టూ థౌజండ్ నాకు మిగిలినాయి. సో అట్లా ఫిఫ్టీ పర్సెంట్ డ్రై డీజిల్ కార్లోనో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసి చేసినందుకు. సో నీకు ఆబ్వియస్గా సిఎన్జి కార్ మీద ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రానే వస్తుంది, థర్టీ పర్సెంటేజ్ అంటే.
డ్రైవర్ షేర్ అది డ్రైవర్ షేర్ వచ్చేసి nineteen fifty night. Next next twenty four hours duty చేసిండు మనోడు. నెక్స్ట్ డే ఎంత చేసిండంటే four thousand seven hundred and eighty చేసిండు. ఆ, ఆ రోజు ఎంత పడ్డది? Next twenty four hours sixteen sixty seven పడ్డది. కొంచెము లేట్గా స్టార్ట్ అయ్యిండు, తొందర వచ్చిండు దానివల్ల. So next twenty four hours duty అయినా నెక్స్ట్ ఇక నెక్స్ట్ నుంచి డైలీ డ్యూటీ చేసిండు. వెయ్యి పన్నెండు వందలు, వెయ్యి పన్నెండు వందలు, పదహారు వందలు ఒక రోజు. ఆ, మళ్ళా మళ్ళీ ఒక రోజు ట్వంటీ ఏప్రిల్ సెవెన్ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసిండు. ఆ రోజు ఐదు వేలు చేసిండు. ఆ రోజు ఐదు వేలు అంటే డీజిల్ ఒక సెవెంటీన్ హండ్రెడ్ పోతే ఆ రోజు సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రోజు పడ్డది. Next next twenty four hours చేసిండు మళ్ళీ. ఎప్పుడంటే ఏప్రిల్ నైన్. ఆ రోజు ఎంత పడ్డదంటే ఆ రోజు పదిహేను వందలు పడ్డది. సో ఇట్లా ఈ విధంగా సో ఉంటుంది. అన్నీ చెప్పాలంటే చెప్పలేను కదా. సో కాబట్టి మంచి కష్టపడే వ్యక్తులు ఎవరైతే నేను కష్టపడతా ఎవ్రీడే చే చేసుకుంటా అనుకునే వాళ్ళు మాత్రమే సో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఏది డ్రైవింగ్ జాబ్ కోసం. సో మన దగ్గర ఆపర్చునిటీ అయితే ఉంది. సో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అయితే ఇమీడియట్లీ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కార్లు అయితే. సో మీరు కాల్ చేయండి. కాల్ చేసి రూమ్ కూడా అవైలబిలిటీ మనకు ఇక్కడ ఆ, కుషాయిగూడలో రూమ్ కూడా ఉంది. మీరు ఇమీడియట్లీ జాయిన్ కావచ్చు. ఇంట్రెస్టెడ్ పీపుల్స్ మాత్రమే సో కాల్ చేయండి. ఇది మొత్తానికైతే మీరు కష్టపడే తత్వం, కష్టపడే డ్యూటీ చేయగలుగుతా అనుకుని దిగితే మాత్రమే మీరు మంచి డ- డబ్బులు సంపాదించగలుగుతారు. లేదు అనుకుంటే మాత్రం కష్టం. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అనేది ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ డేస్ చేయగానే బాడీ పెయిన్స్, లెగ్ పెయిన్స్ ఖచ్చితంగా వస్తాయి. దాని తగ్గట్టు ఫుడ్ తీసుకోవడము, మెడిసిన్ తీసుకోవడము, ఒక- ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మీరు ఎట్లనో అట్లా బాడీని సెట్ చేసుకోవాలి, బాడీని సింక్ చేసుకోవాలి. బాడీని సింక్ చేసుకుంటే అప్పుడు బాడీ నీకు అలవాటు అయిపోతుంది. Twenty four hours duty, twenty four hours rest. మిగతా ట్వంటీ ఫోర్ అవర్స్ రెస్ట్లో నేను అది చేస్తా, నేను సినిమా చూస్తా, సినిమా పోతా, అది చేస్తా, ఇది చేస్తా అంటే సెట్ కాదు. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీకి మీరు సెట్ కారు. ఎందుకంటే రెస్ట్ కోరుకుంటుంది బాడీ. కాబట్టి మీరు ఆటోమేటిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో రెస్ట్ అనేది ఉండాలి. సో అట్లా కంటిన్యూ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మీరు కనుక చేసారంటే సో ఖచ్చితంగా నెలకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు మీరు సంపాదించే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది, ఆ, మంచిగా చేసుకునే వాళ్ళు అయితేనే. ఎందుకంటే చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారు, అందుకనే వీడియోలో ఇది కూడా క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తున్నా. ఆ, మీరు థర్టీ పర్సెంటేజ్ అయినా ఫ్యూయల్ తీసేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్లో అయినా కానీ so thirty to thirty five thousand వరకు ఈజీగా ఎర్నింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కష్టపడి సంపాదిస్తే మాత్రం ఈజీగా. ఉత్తిగానే ఆన్ డ్యూటీ పెట్టుకొని రోడ్లు తిరిగితే మాత్రం కాదు అది. కష్టపడాలి. బుకింగ్ బుకింగ్ టు బుకింగ్, మంచి బుకింగ్ తీసుకోవాలి. ఆ, అంత ఆల్తు పాల్తు బుకింగ్ తీసుకోవద్దు.
మనకు వర్కౌట్ అయ్యే బుకింగ్ తీసుకోవాలి, అది మాత్రమే కంప్లీట్ చేయాలి. కస్టమర్లతోటి మంచి బిహేవియర్, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి రేటింగ్ సంపాదించుకోవాలి. అనవసరంగా కస్టమర్లతోటి గొడవ పడకూడదు. కమ్యూనికేషన్ అనేది సో మంచిగా ఉండాలి. సో కాబట్టి అవన్నీ అవన్నీ చేసుకుంటా వెళ్ళాలి. అవన్నీ మనం గైడెన్స్ కావాలంటే గైడెన్స్ ఇస్తాము, నో ప్రాబ్లము. సో అది ఆ విషయానికైతే మీరు నెలకు వచ్చేసరికి ఇట్లా ఇప్పుడు నా డ్రైవర్ అయితే ఎవరైతే చేస్తున్నారో నా కింద డ్రైవర్స్ వాళ్ళ లెక్క కంటిన్యూస్గా మంచిగా చేసుకునేంత కెపాసిటీ, క్యాపబిలిటీ ఉంటే ఖచ్చితంగా ఈజీగా thirty to thirty five K వరకు మీరు ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? లీవ్స్ ఎక్కువ పెట్టకూడదు, లీవ్స్ ఎక్కువ ఉండకూడదు, ఉండకుండా చేసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అనే దాంట్లో మాత్రం లీవ్స్ అయితే ఉంటాయి. కరెక్ట్ క్లియర్ కట్గా చెప్తున్నా ఫస్టే. Twenty four hours duty, twenty four hours leave, rest అంతే. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసేసినాం అనుకో, మిగతా ట్వంటీ ఫోర్ అవర్స్ లీవ్ కిందనే పడుతుంది. అట్లా నెలకు వచ్చేసరికి fifteen days, fifteen full days, fifteen full days duty ఉంటుంది, fifteen full days week off leaves ఉంటాయి మీకు. సో అది గుర్తుపెట్టుకోండి. అట్లా సిద్ధపడి వచ్చి చేసుకుంటా అనుకుని ఒక గట్టి నమ్మకం కలిగిన వాళ్ళు, గట్టి కాన్ఫిడెన్షియల్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రంగంలోకి దిగండి. ఎందుకంటే not a joke, twenty four hours duty చేయడం అనేది not a joke. ఎందుకంటే నా కింద చాలామంది చేసి పోయిర్రు. ఎందుకంటే వాళ్ళకు హెల్త్ సెట్ కాక హెల్త్ సెట్ కాక నేను వాళ్ళని మళ్ళీ మోటివ్ చేసిన, హెల్త్ సెట్ కాదు ఖచ్చితంగా రండి, వచ్చి మళ్ళీ చేయండి, మీ బాడీని సింక్ చే సింక్ చేసుకునేదాకా, సింక్ అయ్యేదాకా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీకి ఆ మోడ్ మార్చుకునే మార్చేదాకా మీరు కంటిన్యూ చేయాలి. కొంచెం కష్టం అవుతుంది. ఆ కష్టాన్ని మీరు కొంచెం ఇష్టంగా చేసుకున్నారనుకో ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు, సో చేసుకోగలుగుతారు. అది చెప్పేది విషయం అయితే ఇది ఏ విధమైన మోటివేషన్ అయితే కాదు. నీ అవసరం నిన్ను నడిపిస్తుంది అంతే. నీకు నెలకింత డబ్బులు కావాలి అని ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే నా దగ్గరికి నడిపించబడతారు. వాళ్ళకు ఖచ్చితంగా నా తరపు నుంచి ఖచ్చితంగా హెల్ప్ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా అంటే కష్టపడ్డోళ్ళకు మాత్రమే కష్టపడ్డోళ్ళకు మాత్రమే వాళ్ళ కష్టానికి ప్రతిఫలం మాత్రము నేను ఇవ్వగలుగుతా ఖచ్చితంగా. మీరు ఎంత కష్టపడగలుగుతారో ఆ కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అది విషయం అయితే నేను ఒక one month one and half month నాకు అంతకు ముందు నుంచే డ్రైవర్లు చేస్తున్నారు. కాకపోతే ఆ డాటా అంత లేదు. డాటా అంతా కలెక్ట్ చేసి మరి ఈ వీడియోని ఈ వీడియో తోటి మీ ముందుకైతే వస్తున్నా. మినిమం ఎంత లేదన్నా థర్టీ డేస్లో ట్వంటీ సిక్స్ డేస్ చేసినా మీకు థర్టీ కే ఎబో వరకు చేసుకోగలుగుతారు. Every day twelve hours, weekly Weekly one day week off తోటి twenty six to twenty seven days daily duty చేసుకుంటే మాత్రము సో ఇట్లా మీరు ఇంతవరకు సంపాదించగలుగుతారు. ఇక లేదు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ వాళ్ళు ఉంటారా, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసే వాళ్ళైతే వాళ్ళు కూడా యావరేజ్గా ఫిఫ్టీన్ ఫుల్ డేస్ చేస్తారు కాబట్టి every day every twenty four hours two thousand వేసుకున్న థర్టీ కే అబోవ్ వరకు వాళ్ళు కూడా సంపాదించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే business అనేది ఇప్పుడు ఇంక్రీజ్ అనేది అయింది, కొంచెం రేట్లు కూడా ఇంక్రీజ్ చేయడం అనేది జరిగింది. సో దాన్ని విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే చెప్తున్నా. ఇక కొత్త కార్లు కొనుక్కుంటానా అని కాల్ చేసే వాళ్ళైతే దయచేసి చేయకండి, దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోకండి. ఎందుకంటే ఈ రోజు నేను నీకు ఇచ్చే సజెషన్ వల్ల రేపు ఒక మూడు నెలలు మంచిగా నడవచ్చు, ఆ తర్వాత వర్షాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది, business ఉండదు. ఆ టైంలో ఎట్లా చేసుకోవాలో తెలియదు, నువ్వు కొత్త పర్సన్ అయితే ఎట్లా చేసుకోవాలో తెలియదు, business లేని టైంలో ఎట్లా నేను ఎట్లా నడుచుకోవాలో తెలియదు. అలాంటప్పుడు నిన్ను నువ్వు మోసపరుచుకొని నీకు చెప్పినవాడు నీకు సజెషన్ ఇచ్చినోడు కూడా మోసం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ టైంలో అలానే జరుగుతూ వచ్చింది. కాబట్టి అలాంటి డిసిజన్స్ అయితే ఎవరైతే ఉంటారో ఆ డిసిజన్ కోసం అయితే కాల్స్ చేయకండి, ఓకేనా. కార్ తీసుకోవాలనుకుంటున్నా, business ఎట్లుంది, వర్కౌట్ అవుతుందా, ఇంత అవుతుందా, రోజుకి ఎంత అవుతుంది, చేస్తే అంత అవుతుంది, ఇంత అవుతుంది అనే వాళ్ళు కూడా దయచేసి కాల్స్ చేయకండి, ఓకేనా. రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, వీడియోస్లో చూస్తూనే ఉంటారు. వీడియోస్లో చెప్పేది ఒక విధంగా, నాతో ఫోన్ కాల్స్ చేసి మాట్లాడేది ఒక విధంగా అయితే ఉండదు. నేనైతే జెన్యున్ ఏదైతే ట్రాన్స్పరెంట్గా ఉంటా, నేను ఏదైతే నాకు business జరిగిందో అదే మీకు చూపించడం జరుగుతుంది. ఎడిటింగ్ చేసి నాకు ఇంత జరిగింది ఇంత జరగలేదు అని చూపించడం నా దాంట్లో వితౌట్ ట్రాన్స్పరెంట్స్ అయితే ఉండదు. ట్రాన్స్పరెంట్గా నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు, అందుకనే మీరు కాల్స్ చేసినప్పుడు కూడా నేను వీడియోస్ చూస్తున్నారు కదా బ్రదర్ అంట ఒక మాట, చూస్తున్నా కానీ ఎట్లా జరుగుతుందని మళ్ళీ అడుగుతారు క్వశ్చన్. ఇంకా మళ్ళీ ఎట్లా జరుగుతుందని అడుగుడు ఏంది, వీడియోస్ చూసినప్పుడు వీడియోస్లో క్లారిటీగా నేను ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తాను. బుకింగ్ టు బుకింగ్, ఏ బుకింగ్ ఎంత వర్కౌట్ అవుతుంది ఏంది అనేది బుకింగ్ టు బుకింగ్ నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో మళ్ళీ నన్ను క్వశ్చన్ చేసి ఎట్లా జరుగుతుంది, సో దయచేసి అలాంటి కాల్స్ అయితే చేయకండి. ఎందుకంటే ఇంపార్టెంట్ కాల్స్ లిఫ్ట్ చేసి మాట్లాడే అంత టైమే సరిగా ఉండదు మాకు. సో ఈ కాల్స్ చేయడానికి అయితే ఒకరినైతే నేను సూపర్వైజర్గా ఒకరినైతే పెట్టాను. సో వాళ్ళు మాత్రము డ్రైవింగ్ రిక్వైర్మెంట్ మాత్రమే తీసుకుని డ్రైవింగ్లో మాత్రమే సెట్ చేయడం జరుగుతుంది, డ్రైవింగ్ డ్రైవర్స్ డ్రైవర్స్ కోసమే. సో ఇక వేరే చిట్ చాట్ గురించి అయితే వాళ్ళకైతే ఎటువంటి వాళ్ళు తెలియదు, ఎటువంటి సజెషన్స్ ఎటువంటి మాటలు కూడా మాట్లాడలేరు, ఓకేనా. సో నెంబర్ అయితే నాది కాదు, ఒక పర్సన్ సమ్ పర్సన్ అయితే పెట్టడం జరిగింది, ఓకేనా. మీకు డ్రైవింగ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాల్ చేసి అన్న నాది ఇది పరిస్థితి, నేను ఇక్కడ ఉంటా ఇక్కడ ఉంటా, ఇది ఇది పరిస్థితి, మీ సిచ్యువేషన్ ఏది ఉందో అది పంపించి మీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా పంపించండి, ఓకేనా. ఇంతకుముందు ఏం చేసేవారు, ఇప్పుడు ఏం చే ఇప్పుడు ఎందుకు చేయాలనుకుంటున్నారు అది కూడా కొంచెం మీరు క్లియర్ కట్గా మీ యొక్క బాధ ఏంది, మీ కష్టం ఏందో చెప్పుకుంటేనే కదా తెలిసేది. సో అది ఒకసారి క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ చేయండి. కానీ వేస్టేజ్ విషయాల గురించి అయితే don't waste time other person and నీ పర్సన్, ఓకేనా? అది విషయం మొత్తానికైతే. అది డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇచ్చాను. సో నీకు అవసరం ఉంటే సో ఒకసారి కాల్ చేయండి. రిక్వైర్మెంట్ అయితే ఉంది, డ్రైవర్స్ రిక్వైర్మెంట్. ఎంత క్లియర్ కట్గా చెప్పిన, ఎంతవరకు సంపాదించగలరు, ఎట్లా కష్టపడితే ఎంతవరకు సంపాదించగలరు. కష్టపడకుండా ఇంటికాడుండి లేదా చెట్టు కింద పెట్టుకొని ఆ, నాకు బుకింగ్ పడతలేదని నేను చెట్టు కింద పెట్టుకొని ఉన్నా, ఏం చేయాలి, ఇలాంటివి మాత్రం ఉండయి. ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచన కలిగిన వ్యక్తులు కూడా దీనికి డిస్క్వాలిఫైడ్ ఉంటారు. ఎందుకంటే business అనేది ఆ, మనము ఓ, వేటాడాలి, వెతకాలి, సెర్చింగ్ చేయాలి. సెర్చింగ్ చేస్తుంటేనే దొరుకుతుంది. సో కాబట్టి లేదంటే ఒక కాడ కూర్చుంటానే ఒక కాడ కూర్చుంటా నేను, నాకు నాకు నా- నాకు కాల్ వస్తేనే పోతా, నాకు చేస్తేనే, నాకు బుకింగ్ రైడ్ వస్తేనే పోతా అన్నిటి కొంచెం కొన్ని కొన్ని మొండిగా ప్రవర్తించేటి మాత్రం వదులుకోవాలి దీంట్లో. సో అలాంటి చెప్తున్నాను. అలాంటి ఫర్దర్గా మీరు ఫీల్డ్లోకి వచ్చినాక ఎక్స్పీరియన్స్ అవుతారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, సో చేసే వాళ్ళు కూడా <clears throat> expert ఎవరైనా experience one year two years experience ఉన్న వాళ్ళైతే రిక్వైర్మెంట్ అర్జెంట్ ఉంది. సో మీరైతే కింద డిస్క్రిప్షన్లో కాల్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి, ఓకేనా? సో ఇది వాటి వీడియో. మరి నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business.